Guys, welcome back to N D trends Guntur. ఇప్పుడు మనం వచ్చేసరికి అయితే శ్రీకృష్ణలో ఉన్నాం అనమాట. సో స్పెషల్ కలెక్షన్ ఏంటన్నా ఈరోజు special?
యాక్చువల్గా అయితే ఇది ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది.
ఓకే ఓకే
ఫ్రెష్ ఐటమే, డ్యామేజ్ ఉండదు. ఇది ఒకటి కొనాలంటే వన్ థౌజండ్ అబోనే ఉంది. మార్బల్ అంటారు దీన్ని, marble Kerala
marble marble Kerala. Okay okay
latest model వచ్చింది. stock sample వచ్చినవి ఒక వంద చీర వచ్చింది.
ఓకే
శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. దీనికి బ్లౌజ్ రాలా, నేను చెప్పా కదా ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్లు.
పళ్ళు
కానీ కొలుస్తాను ఒకసారి.
ఓకే
ఐదున్నర.
ఐదున్నర. సో మనకి వీటిలో డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి మారుతాయండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Vaishnavi complex, Vaishnavi కాంప్లెక్స్లో seventy two A seventy two B అనమాట, రెండు మన షాప్సే. అండ్ ఇప్పుడు వచ్చేసరికి సెవెంటీ టూ ఏలో వీడియో ఇస్తున్నాము. మనకి క్వాలిటీ చూసుకుంటే చాలా అంటే చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి. అండ్ న్యూ ప్యాటర్న్స్ అనమాట ఇవన్నీ కూడా. అంతకుముందు మనం కేరళ ఇచ్చాం ఆల్రెడీ, అది ప్లెయిన్ లెలిన్ టైప్లో వస్తుంది. ఇది వచ్చేసరికి మార్బుల్ కేరళ అనమాట. అంటే క్వాలిటీ వేరియేషన్ మారుతుంది. అండ్ వీటి ప్రైజెస్ ప్రైజెస్ ఏంటి ఏంటి అన్నది కూడా మీకు వివరంగా నేను క్లారిటీగా చెప్తాను వీడియోలో. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్గా చూడండి.
ఈ బ్లౌజ్ పార్ట్ ఇది, పళ్ళు ఇది, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది.
ఓకే ఓకే సో క్వాలిటీ మటుకు చాలా బాగుంది.
వన్ థౌజండ్ అబోనే కానీ బిల్ అయితే ఎక్కడ ఉండదు, అది డ్యామేజ్ ఉండదు.
ఓకే,
ఫ్రెష్ ఐటమ్ ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్లు, కొన్ని ఏడు మీటర్లు కూడా వస్తాయి.
డ్యామేజ్ ఉండదు. ఓకే
కానీ నేను చెప్పేది అంటే కేవలం ఐదున్నర మీటర్లు చెప్తా. తక్కువ చెప్పి ఎక్కువ ఇచ్చినా బాగుంటుంది, కానీ ఎక్కువ చెప్పి తక్కువ ఇవ్వకూడదుగా.
ఓకే సో మనకి వీటిలో డిజైన్స్ అన్నీ కూడా చాలా అంటే బ్రైట్ కలర్స్ టైప్లో కాకుండా మీకు క్రీమీ మ్యాచింగ్లోనే చాలా బె బెనిఫిట్ అండి. ఎందుకలా అంటే మీకు ఫ్రాక్స్ కానివ్వండి, ప్యూర్ కేరళ స్టైల్ అనమాట. సో అలాంటి స్టైల్ కావాలన్న వాళ్ళు ఎవ్వరు మిస్ అవ్వరు. అండ్ మీకు వీటిలో చూసుకుంటే శారీ ఒకవేళ మీకు ఫ్రాక్స్గా కానివ్వండి, ఎలాగైనా మల్టిపుల్ యూజ్ అయితే యూజ్ అవుతుంది అనమాట. సో చాలామంది కేరళ శారీస్, కేరళ స్టైల్ మనం ఆల్రెడీ రీసెంట్ వీడియోస్లో ఇచ్చాము. అండ్ దానికి వచ్చిన రెస్పాండ్ అయితే అంతా ఇంత కాదు, చాలా బాగా వచ్చింది. వాటిలో న్యూ డిజైన్స్ న్యూ pattern.
అడుగు పెట్టిందే కేరళ, Gunturలోనే శ్రీకృష్ణలో అడుగు పెట్టింది.
ఓకే
నెక్స్ట్ అడుగు పెట్టింది కూడా Gunturలోనే శ్రీకృష్ణ అంటే జిమ్మిచ్చు. నెక్స్ట్ అడుగు పెట్టింది కూడా శ్రీకృష్ణ అడుగు పెట్టింది అంటే ఫేస్ సిల్క్.
ఓకే
అది ఏ వచ్చిన ఐటమ్ ఫస్ట్ ఏజెన్సీ మన దగ్గరకు వచ్చేస్తుంది. అది దుమ్ము దులపడమే కానీ దాచిపెట్టడం ఉండదు. కొంతమంది అంటే పచ్చి రపంగానే హ్యాపీగా ఉంటుంది. నా పచ్చి అంటే ఆనందం. పది పక్కన ఇంకా మూడు సున్నాలు ఉండాలి.
ఓకే
వెయ్యి చీర, పదివేలు చీర ఇల్లు పోవాలి నాకు. వన్ డేకి వెయ్యి చీర అమ్మే కెపాసిటీ మనకుంది. ఆ కెపాసిటీ ఎట్లా వచ్చిందంటే అది మీ వల్లే వచ్చింది. ఎందుకంటే నమ్మకం శ్రీకృష్ణ అంటే మాకు ఫ్రాడ్ చేయడు, మనకి ఇబ్బంది కాకపోతే కొద్దిగా కొరియర్ లేట్ అవుతుంది. ఇబ్బంది ఏముంది, దానికోసం లేదు కదా. అది కొరియర్ లేట్ అయిన సరే క్వాలిటీ బాగుంటుంది. ఒకవేళ పాపం వచ్చినా అన్న పాపం వచ్చింటే వాళ్ళు కాబట్టి రేపటి రెస్పాన్స్ అవుతాడు, దానికి సంజాయి చెప్తాడు. అలాంటి మనిషి దొరకాలన్నా కూడా, అలాంటి కస్టమర్ మీకు దొరకాలన్నా కూడా ఎవరికి దొరకదు. నేను జెన్యున్లే, మీరు జెన్యున్లే.
ఓకే సో మన కలెక్షన్ చూసుకుంటే ప్రతిదీ కూడా చాలా చాలా బ్రైట్ కలర్స్ అండ్ అంటే డిజైన్స్. సో కలర్ వచ్చేసరికి క్రీమీ చార్ట్ వస్తుంది. క్రీమీ చార్ట్లోనే మనకి డార్క్ క్రీమ్ ఉంది, లైట్ క్రీమ్ ఉంది. వాటి మీద వచ్చే కలర్స్ ఉన్నాయి చూసారా, ఇదిగోండి ఇది ఒక కలరు, సో క్రీమ్ షేడ్, అలా డిఫరెంట్. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. అండ్ వీటిలో చూసుకుంటే మనకి బార్డర్స్ చూసుకున్నా కదా ట్వంటీ శారీస్.
ట్వంటీ శారీస్ కావాలంటే వీడియో కాల్ ఉంది
ఇంతకీ మనం ప్రైస్ చెప్పలేదన్న ఇది.
చెప్తా.
ఓకే, సో మనకు ట్వంటీ శారీస్ కొన్న వాళ్ళకి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, నో ప్రాబ్లం. అండ్ ఇంకా మీకు ఒకవేళ బల్క్గా చాలామంది యాక్చువల్లీ నేను చూ నేను చూసాకాడ చెప్తున్నాను, వంద చీరలు నూట యాభై చీరలు అలా తీసుకునే వాళ్ళు తప్పితే మనకి పోయినసారి వచ్చిన దాంట్లో ఎవరు కూడా ఒక పది చీరలు పది చీరలు కావాలని తక్కువ ఆర్డర్ అయితే రాలేదండి. అదైతే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. అసలు నిజంగా క్వాలిటీ కానీ ఏదైనా కానీ చాలా చాలా బ్రైట్ కలర్స్. అండ్ మనకి ఇది శాంపిల్సే చూపిస్తుంది ప్రతిదీ కూడా. వీటిలో ఇంకా ఐటమ్ అనేది చాలా ఉంది అండ్ రావాల్సింది స్టాక్ కూడా ఉంది. బట్ శాంపిల్ మీకు ఇలా వస్తుందని చెప్తున్నాను. మీకు ఒక ఇరవై శారీస్ అలా కావాలి అనుకున్న వాళ్ళు మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, చేసుకోవచ్చు. అండ్ ఐటమ్ మొత్తం కూడా చూసుకోవచ్చు అనమాట క్లారిటీగా. దీని
కేరళ కూడా సేమ్ ఇంతే ఉంటుంది, క్వాలిటీ వేరియేషన్ ఉంది.
అసలు ఇది షైనింగ్ కూడా చాలా బాగుందన్న దాని మీద. సో షైనింగ్ చూస్తున్నారు కదా, మన దగ్గర రెడ్ లైట్లు ఏమి ఉండవండి, మీకు అయినా కూడా ఎంత బ్రైట్గా ఎంత ఇదిగా కనపడుతుందో చూసారా. అసలు ఒకదానికి ఒకటి పొంతనే లేదు, చాలా బాగా వచ్చింది.
ఇది కొంచెం మరకొచ్చిందమ్మా,
ఓకే,
వాచ్ పోయింది. ఇది పల్లో పాటు శారీ, ఇది
పళ్ళు మరక చిన్న మరక వచ్చింది. సో అది వాష్ వాష్ పోతుంది, బట్ ఇవన్నీ డబుల్ వాష్ అయ్యే వస్తాయండి. కాకపోతే ఒకటి రెండు అనేది అదొకటి వచ్చింది, ఇంతవరకు వేరే ఏం రాలేదు, అదొకటి వచ్చింది. అండ్ ఇది చూసుకుంటే మనకి వీటిలో డిజైన్స్ కూడా చాలా కొత్తవి వచ్చినాయి. సో మీరు తొందరగా ఆర్డర్ పెట్టుకుంటేనండి, ఎందుకంటే శాంపిల్ పీసెస్ మినిమం ఒక ఫిఫ్టీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో క్లారిటీగా చెప్తున్నాను, హండ్రెడ్ పీసెస్ ఉంది.
హండ్రెడ్ పీస్ ఉంది స్వామి.
సో హండ్రెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. తొందరగా బుక్ చేసుకుంటే మాత్రమే మీకు ఐటమ్ అనేది దొరుకుతుంది. లేట్గా బుక్ చేసుకొని ఐటమ్ అయిపోయిందా అయ్యో అంటే మటుకు తర్వాత అస్సలు స్టాక్ అనేది దొరకదండి.
ఒకవేళ అదిగోండి ఇలా మరకొచ్చింది మీరు చెప్పారనుకోండి, ఓపెన్ చేస్తా, ఓపెన్ చేసి చూసి పంపిస్తాను. ఎందుకంటే మా మేడం మరకొచ్చింది మీకు కావాలని చెప్పండి, రేట్ తగ్గిస్తాను, లేదని పక్కన పెట్టేసుకుంటా, ప్రాబ్లం అయితే ఉండదు.
ఓకే ఓకే సో దీని ప్రైజెస్ కూడా వేరియేషన్ ఏమి ఉండదండి, ఒకటే ప్రైస్ ఉంటుంది. సింగిల్ కూడా ఒకటే ప్రైస్ అన్న, లేదు సింగిల్ కూడా ఒకటే ప్రైస్ అనమాట. న్యూ డిజైన్స్ డిజైన్స్ మటుకు చాలా బాగా వచ్చినాయి. చెక్స్ అనమాట. చెక్స్ అయితే మటుకు ప్రతి దాంట్లో ఎందులో చూసినా కూడా చాలా బాగా వస్తుంది చెక్స్ అయితే మటుకు.
బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది, శారీ వచ్చింది.
బ్లౌజు అండ్ పళ్ళు వచ్చింది, శారీ వచ్చింది.
సో చెక్స్లోనే మనకి చిన్న చెక్స్, బుట్టి checks, dot checks, heavy checks, heavy checks మీద మనకి డాట్స్.
రఫ్ అండ్ వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే, సో మీకు అంటే బండకేసి బాదినా కూడా ఏం కాదు, వాషింగ్ మిషన్లో అయినా ఏం కాదు, ఎందులో అయినా క్యారీ అవుతుంది అనమాట. ఎందుకు మీకు అంత క్లా అంటే కన్ఫామ్గా చెప్తున్నా అంటే మనం ఇప్పుడు వీడియో తీసేటప్పుడు ఈ ఫీల్ అనేది మనకు అర్థమవుతుంది కాబట్టి క్లాత్ మీకు అలా చెప్తున్నాను. మీరు హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. ఒకవేళ హై ఫ్యాన్సీ అనుకోండి, ఇది ఫ్యాన్సీ అని చెప్పి మేమే చెప్పేస్తాం. అబద్ధం చెప్పి స్టాక్ అమ్మాల్సిన అవసరం అయితే లేదండి. అదైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. డిజైన్స్ చూసుకుంటే మనకి ప్రతిదీ కూడా మీకు కొత్త designs, new patterns, new designs అండి. చాలా బాగా వచ్చినాయి డిజైన్స్ అయితే మటుకు. అండ్ ఎవరు మిస్ అవ్వద్దు ఇలాంటి కలెక్షన్ మనకి మరీ మరీ ఎందుకంత స్పెషల్గా చెప్తున్నాను, అంత ఇదిగా చెప్తున్నాను అంటే క్వాలిటీ బాగుంది. అండ్ డిజైన్స్ కానివ్వండి, బుటీస్ కానివ్వండి, ఏదైనా కూడా మీకు ఇదిగోండి
పేపర్ మరకండి,
పేపర్ మరక. సో అంటే శారీలో పేపర్ వస్తుంది కదా, ఆ మరక అనమాట మీకు. ఇది వచ్చేసరికి వేరే స్టైల్, ఒకదానికి ఒకటి సంబంధం లేదు అసలు. డిజైన్స్ అన్నీ కూడా మారు అసలు చాలా బాగున్నాయి. అండ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి, మీకు మంచి కలెక్షన్ అయితే అందుతుంది అనమాట. ఇదిగోండి. సో డిజైన్స్లో మీకు ఇదిగోండి ఈ శారీ చూసుకుంటే ఇది ఈజీగా థౌజండ్ రూపీస్ అబోవ్ ఉంటుంది అనమాట. ఫోల్డింగ్లు మార్చేసి నీట్గా పెట్టేసి మనకి థౌజండ్ రూపీస్ అలా అమ్ముతారు. బట్ మనం వచ్చేసరికి నార్మల్గానే మనం ప్రైస్ కూడా చెప్తాను అండ్ లాస్ట్లో రివీల్ అవుతుంది ప్రైస్. అండ్ ప్రతిదీ కూడా డిజైన్ చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో ఇదిగోండి. సో ఈ డిజైన్స్ అన్ని ఇది చూసుకుంటే మనకి ఏంటన్న క్వాలిటీ ఇది, ఇది బ్రాస్ అంటే క్వాలిటీ వచ్చేసరికి marble, marble Kerala.
ఇంకా చెప్పాగా
Okay, marble Kerala అనమాట. నోరు కొద్దిగా తిరగలేదు. ఇదిగోండి అసలు ఇది చూడండి ఎంత షైనింగ్ ఉందో. ఇదిగోండి డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ స్టాక్ మటుకు చాలా లిమిటెడ్గా ఉందండి. ఎందుకు చెప్తున్నా అంటే లిమిటెడ్ స్టాక్ ఉన్నప్పుడు మళ్ళీ మీరు మిస్ అయిపోతే మటుకు స్టాక్ అన్నది చాలా కష్టం. ఇదిగోండి వైట్ స్పెషల్. అండ్ ఇది చూసుకుంటే డిఫరెంట్, అసలు మొత్తం ఒకదానికి ఒకటి సంబంధం లేదన్నమాట ప్యాటర్న్. ప్యూర్ వైట్ ఉంది, క్రీమ్ ఉంది, లైట్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. వైట్ మీద మీకు ఫ్లవర్స్, బుటీ ఫ్లవర్స్, మామిడి పిందెలు, నెమళ్ళు. అండ్ ఇదిగోండి ఇది చూసుకుంటే షేడు చాలా బాగుంది. డ్యామేజెస్ అయితే ఏం రావు. కటింగ్ వచ్చేసరికి ఐదున్నర నుంచి ఆరు వస్తుంది. అండ్ ఇది చూసుకోండి, ఇదే శారీ బయట మార్కెట్ ప్రైస్ మార్కెట్ ప్రైస్ ఎంత ఉంటుందో మీరే చూడండి.
రెండు వేల పైన ఉంటుంది.
మనకు వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుంది.
సో ఇంతకీ నేను ప్రైస్ చెప్పలేదన్న మనం,
లాస్ట్లో చెప్తా.
అంటే ఎనిమిది నిమిషాలు వచ్చేసింది అన్న వీడియో, ఎనిమిది నిమిషాలు వచ్చింది.
ఎన్ని నిమిషాలు వచ్చింది? ఎనిమిదే కదా.
సో మనకి ప్రైస్ కూడా చెప్తారు లాస్ట్లో అన్న, ఎందుకంటే చాలామంది వీడియో చూడకుండా.
ఇది బ్లౌజ్ పార్ట్, కొద్దిగా హోల్ వచ్చింది, ఇబ్బంది లేదు, మనం కట్ చేసుకుని బ్లౌజ్ కుట్టుకోవచ్చు.
ఓకే
లేదంటే నీకు బ్లౌజ్ వద్దు, ఇది కట్ చేసుకుని శారీ వాడుకోవచ్చు. నేను చెప్పింది అందుకని కేవలం ఐదున్నర మీటర్ వస్తుంది, లక్కీగా ఆరున్నర మీటర్ కూడా రావచ్చు,
ఓకే ఓకే షేడ్ చాలా బాగున్నాయి షేడ్స్ అయితే మటుకు. అండ్ వీటిల్లో ఫ్లవర్స్ ఇదిగోండి, ఫ్లవర్ డిజైన్, ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ అనమాట. మనకి ఇవే రిపీట్ అవుతాయి అన్న, రిపీట్ డిజైన్స్ రావచ్చా?
చెప్పలేము ఇవన్నీ.
ఓకే
అలా బేలు వచ్చింది, ఇలా పిలిచే బేలు అంతే.
ఓకే. సో శాంపిల్ ఇంకా కలెక్షన్ స్టాక్ రావాల్సింది ఉందండి, వస్తుంది. బట్ స్టాక్ లిమిటెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు తొందరగా బుక్ చేసుకుంటే మాత్రమే దొరుకుతుంది అనమాట స్టాకు. ఇదిగోండి మీరు అబ్జర్వ్ ఫ్లవర్ చూడండి ఎంత బాగా క్లారిటీగా మీకు నేత అనేది ఎలా పడిందో. సో మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించచ్చు. అండ్ మీకు సింగిల్ కూడా కొరియర్ జరుగుతుంది, కొరియర్ మటుకు కొద్దిగా లేట్ అవుతుంది.
యాక్చువల్గా మా అమ్మాయికి ఉంది ఫ్యాబ్రిక్లో ఏడు వందల యాభై రూపాయలు మీటరు.
ఓకే ఫ్యాబ్రిక్లో. సో మనకు వచ్చేసరికి శారీ వచ్చేసరికి మీకు ఐదున్నర నుంచి ఆరున్నర వస్తుంది కటింగ్.
ఎందుకమ్మా అన్న నచ్చింది శారీ అండి. సార్ నచ్చితే కొనుక్కోవాలి అమ్మా, ఇబ్బంది ఉంది అన్న. మూడు మీటర్లు ఏడు వందల యాభై అంటే ఎంత పడుతుంది? మూడేళ్ళు ఇరవై ఒకటి, మూడు యాభై, నూట యాభై, ఇరవై రెండు యాభై.
నూట యాభై.
ఆడపిల్ల నా ఇష్టపడింది తీసుకున్న మా ఇద్దరు అన్నాను. నీ ఉద్యోగం చూపిస్తున్నాను మీకు అది.
సో ఫైనల్లీ మన దగ్గరికి వచ్చింది.
ఇది కొనాలంటే చెప్పాక వన్ థౌజండ్ అబోవ్ ఉంది. హోల్సేల్ కావాలంటే మాత్రం మూడు వందల యాభై రూపాయలు, రిటైల్ కావాలంటే మాత్రం నాలుగు వందల రూపాయలు.
ఓకే హోల్సేల్ అంటే మినిమం ఫైవ్ ఉంటాయన్న?
ఓకేనా? మళ్ళా వాళ్ళ ఇష్టంగా సరుకు మాత్రం వంద చీర ఉన్నాయి. ట్వంటీ కావాలన్నారు మాత్రం వీడియో కాల్ చేసుకోవచ్చు.
Okay
నాకు ఒక చీరకి, రెండు చీరలకి, ఐదు చీరలకి వీడియో కాల్ అంటే ఉండదు, అది ఆలోచించుకోండి.
ఓకే
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి, ఫోన్పే లేదు. మళ్ళీ చెప్తున్నా కదా, క్యాషే కావాలి, ఫోన్పే లేదు. ఇంకా లేవు మన దగ్గర ఐటమ్ రోజు ఐటమ్ వస్తూ ఉంటుంది. రేపు Catalogue నింపుతాం.
okay.
డబల్ జార్జెట్ వచ్చింది, నాలుగు వేల రూపాయలు రంబల్ జార్జెట్ వస్తుంది. చిన్న మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దాని రేటు రేపు మేము చేస్తాం. ఈ రోజు ఫస్ట్ నిన్న ఒక వీడియో వెళ్ళాం, ఇది కూడా ఈ రోజు వెళ్ళేస్తాం వీడియో.
Okay.
సరికొత్త వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా?